ఊరు వదిలేసి టౌన్‌కి వెళ్దామని, అక్కడ లేబర్ పనైనా చేసి ముందుకు వెళ్దామని, పిల్లల్ని పెంచుకుందామని మా వారికి సలహా ఇచ్చాను. మార్కెట్‌కి వెళ్తే దాని రేట్ కూడా సరిగ్గా దొరికేది కాదు. అలా ఫస్ట్ నేను ఒక కంపెనీ తర్వాత 5 కంపెనీలలో ఓనర్ అయ్యాను. ఇప్పుడు నా దగ్గర 1000 పీపుల్స్ వర్క్ చేస్తున్నారు. మన పని మనం మొదలు పెడితే దేవుడు మనకి దారిని చూపిస్తాడు. మనల్ని ముందుకు నడిపిస్తాడు. మనం మాత్రం ఖాళీగా ఉండకుండా మన ప్రయత్నం మనం చేయాలి.
మీ అందరికీ నా నమస్కారాలు.
నా పేరు krishna yadav. నేను యూపీ బులంద్షహర్లో ఉండేవాళ్ళం. మా వారు ఇంతకుముందు జాబ్ చేసేవారు. దాంతోపాటు వ్యవసాయం కూడా మొదలుపెట్టారు. బిజినెస్లో ఆయనకు చాలా నష్టాలు వచ్చాయి. నష్టాల వలన మా ఇల్లు కూడా అమ్ముడుపోయింది. దాని వలన మేము రోడ్డున పడాల్సి వచ్చింది.
మా దగ్గర ఉన్న కార్, ఇల్లు అన్నీ పోయాయి. ఇక్కడే ఉంటే ఉన్న పరువు పోతుందని అనిపించింది. మా వారికి సూసైడ్ చేసుకోవాలనే ఆలోచన కూడా వచ్చాయి. ఇలా ఉన్నదంతా పోయింది. ఊర్లో వాళ్ళు అంతా నవ్వుతారు. ఇదంతా భరించడం మా వల్ల కాదు. ఇక ఏం చేయాలో అర్థం కాక మా ఊరు వదిలేసి వేరే ఊరు వెళ్దామని అనుకున్నాను.
ఊరు వదిలేసి టౌన్‌కి వెళ్దామని, అక్కడ లేబర్ పనైనా చేసి ముందుకు వెళ్దామని, పిల్లల్ని పెంచుకుందామని మా వారికి సలహా ఇచ్చాను. మా వారు నా సలహా విని
ఎవరో దగ్గర 500 తీసుకున్నారు.
అక్కడ అప్పులు కూడా 20-25 వేలు అయిపోయింది. అన్నీ వదిలేసి మేము ఢిల్లీ వచ్చాము. ఢిల్లీ వచ్చిన తర్వాత మా వారు జాబ్ కోసం చాలా వెతికారు, కానీ దొరకలేదు. ఆఖరికి అగ్రికల్చర్ పని దొరికింది. అయితే మేము భూమి కౌలుకి తీసుకున్నాము. భూమి తీసుకున్న తర్వాత అందులో కూరలు
కూరగాయలు నిరాశ ఎదురయ్యింది.
మేము కూరలు తీసుకొని మార్కెట్‌కి వెళ్తే దాని రేట్ కూడా సరిగ్గా దొరికేది కాదు. కిలో రూపాయి, అర్ధ రూపాయి దొరికేది.
అది కాకుండా మళ్ళీ కూరగాయలు పండించాలి అంటే అదే పరిస్థితి ఎదురయ్యింది.
అది కాక మా పిల్లల్ని చదువు విషయంలో కూడా ప్రాబ్లమ్స్ వచ్చాయి. మా ఇంట్లో చిన్న టీవీ ఉండేది. ఒకసారి అది చూస్తూ ఉండంగా దూరదర్శన్‌లో ప్రోగ్రామ్స్ వస్తూ ఉండేవి. మేము ఇంట్లో కూర్చొని చూస్తూ ఉండేవాళ్ళం. అందులో మన చుట్టుపక్కల అన్ఎంప్లాయిడ్ పిల్లల గురించి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్స్ మన దగ్గర ఉండేవి. జ్ఞాన్ కేంద్ర గురించి వస్తూ ఉండేవి.
అందులో ట్రైనింగ్ తీసుకోవచ్చని తెలిసింది.
నేను మా వారికి చెప్పాను అది ఎక్కడ ఉందో తెలుసుకోమని. మా దగ్గర కృషి విజ్ఞాన్ కేంద్రం గురించి తెలుసుకున్నాము. అది మా వారు తెలుసుకున్న తర్వాత అక్కడ నేను ట్రైనింగ్ తీసుకున్నాను. ఊరగాయలు, జామ్ తయారు చేయడం,
క్యారెట్ ఊరగాయ, క్యాలీఫ్లవర్ ఊరగాయ, మ్యాంగో ఊరగాయ, అలా మరికొన్ని రకాల ఊరగాయలు చేయడం బాగా నేర్చుకున్నాను. ఇంట్లో 5 కిలోల ఊరగాయలు చేశాను.
5 కిలోల ఊరగాయ చేసిన తర్వాత నేను మా వారికి చెప్పాను, ఇది తీసుకొని వెళ్ళి మార్కెట్లో అమ్మమని, లేకపోతే ఎవరికైనా టేస్ట్ చేసి చూడమని. మా వారికి కూడా ఊరగాయ అంటే చాలా ఇష్టం.
ఆయన టేస్ట్ చేసిన తర్వాత చాలా బాగుంది, ఇంట్లో చేసినట్టే ఉంది అని అన్నారు.
మార్కెట్కి తీసుకెళ్తే అందరు అన్నారు, మేము ఓపెన్గా ఉన్న ఊరగాయలు తీసుకోము అని. మా వారు నిరాశపడి ఊరగాయ తీసుకొని ఇంటికి వచ్చారు. వచ్చి ఇది నా వల్ల కాదు, నువ్వు ఏం చేస్తావో అది చేయి అని అన్నారు. ఇది విని నేను ఇలా నిరాశ పడితే ఎలా, మన పిల్లల్ని ఎలా పోషిస్తాము అని అన్నాను. ఇలా నిరాశ పడవద్దు, మన కూరలు రోడ్ పక్కనే అమ్ముతాం కదా, వాటితో పాటు ఊరగాయలు కూడా పెట్టి మన మార్కెటింగ్ మనమే చేయవచ్చు అని చెప్పాను. ఇలా నా సలహా విన్న తర్వాత మా వారు నా సలహా పాటించారు. రోడ్ పక్కనే టేబుల్ వేసి కూర్చున్నారు. కానీ ఇది ఎక్కువ జన సంచారం లేని ప్రదేశం కావడం వలన ఒకళ్ళిద్దరు వచ్చేవారు, వారు కూడా ఎక్కువ ఆగేవారు కాదు.
ఇది చూసి కస్టమర్ని ఎలా అట్రాక్ట్ చేయాలని ఆలోచించాను. అప్పుడు రెండు నీళ్ళ కుండలు పెట్టాను. నీళ్లు తాగడానికి ఆగుతారు కదా.
నీళ్లు పెట్టిన పక్కనే ఒక చిన్న ముక్క ఊరగాయని పెట్టాము. వచ్చిన వాళ్ళకి ఈ ఊరగాయ కూడా టేస్ట్ చేయమని చెప్పాము. నచ్చితే తీసుకొని వెళ్ళమని చెప్పాము. ఇలా మా వారు మార్కెటింగ్ మొదలు పెట్టారు. ఇలా 100-200 సామాను అంటే ఊరగాయ అమ్మడం మొదలైంది. అమ్మడం మొదలైన తర్వాత మధ్యలోనే కొన్ని పాడైపోయేవి. పాడైపోతే నాకు నిరాశ వచ్చింది. అప్పుడు నా హస్బెండ్ అండ్ నా ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేశారు.
ఇప్పటి వరకు చాలా కష్టపడ్డావు, ఈ ఒకటి పాడైపోతే పర్లేదు, మళ్ళీ తయారు చేయి అని అన్నారు.
అప్పుడు నాకు చాలా ధైర్యం వచ్చింది. ఇంకా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా చాలా పెరిగింది. అలా నేను ఇంకా చాలా వెరైటీలు చేయడం మొదలు పెట్టాను.
అలా మేము ఒక కంపెనీ పెడదామని అనుకున్నాము. అలా ఒక సంవత్సరం కంపెనీ లైసెన్స్ కోసం తిరిగాము. కానీ లైసెన్స్ దొరకలేదు.
ఇంత తిరిగిన తర్వాత కూడా లైసెన్స్ దొరకకపోతే నా హస్బెండ్ చాలా నిరాశపడ్డారు. కానీ ఒక మంచి మనిషి దొరికాడు. అతను లైసెన్స్ ఇచ్చాడు. ఇక అలా మేము కంపెనీ మొదలైంది. శ్రీకృష్ణ పికల్స్ పేరుతో ప్రారంభించిన తర్వాత
మేము ఒక ముగ్గురిని పనిలో పెట్టుకొని మా కంపెనీ ప్రారంభించాము. మరి మా వ్యవసాయం కూడా బాగా పెరిగింది. ఇక ఎక్స్పాండ్ చేద్దామని అనుకున్నాము. అందుకని ఒక 5000 ఫీట్ స్థలంలో 5 ఫ్లోర్స్తో మా కంపెనీని ఎక్స్పాండ్ చేశాము. అలా ఒక కంపెనీ తర్వాత ఇంకో కంపెనీ అని 5 కంపెనీలకి ఓనర్ అయ్యాను. ఇప్పుడు నా దగ్గర 1000 పీపుల్స్ వర్క్ చేస్తున్నారు. చాలా చోటుల్లో ట్రైనింగ్ ఇచ్చాను. లైక్ బీహార్, రాజస్థాన్ అండ్ మన ఢిల్లీలో కూడా ట్రైనింగ్ ఇచ్చాను.
బసెస్లో చాలా దూరం నుంచి ట్రైనింగ్ అండ్ ప్రాక్టికల్ కోసం వస్తూ ఉండేవారు.
ఇప్పటి వరకు 18 నుంచి 20 సంవత్సరాలు అయ్యాయి ఊరగాయలు చేస్తున్నాను. ఇది ఇప్పటి వరకు ఎందుకు నడుస్తుంది అంటే మనం మన క్వాలిటీ మీద చాలా ఫోకస్ చేస్తాము.
ఇంట్లో ఎలా అయితే ఊరగాయలు చేసేవాళ్ళమో అలానే మేము కూడా ఊరగాయలు చేస్తాము.
ఇక మసాలాలు, ఆయిల్ అన్నిటికీ క్వాలిటీ మీద ఫోకస్ ఉంటుంది. క్వాలిటీ చాలా ఇంపార్టెంట్. క్వాలిటీ లేకపోతే ఎవరు మళ్ళీ మళ్ళీ రారు. ఇక ఇలా మన 10 ప్రోడక్ట్స్ ఉంటే మనతో పాటు పనిచేసే వేల మందితో కలిసి కొత్త కొత్త వెరైటీలు ఎలా చేయాలో తెలుసుకొని ఇప్పటిదాకా 172 వెరైటీలు ఇప్పటిదాకా తయారు చేశాము. ఇప్పుడు దగ్గర దగ్గర 200 వెరైటీలు అవుతున్నాయి. ఇది కాకుండా కస్టమర్ ఏదైనా వెరైటీ అడిగితే దాన్ని తయారు చేసి ఇవ్వాలి. ఎలా తయారు చేసి ఇస్తాము? దాని గురించి చాలా ఆలోచించాలి. దాని క్వాలిటీ, హైజీని ఇంకా టేస్ట్ కూడా చూడాలి. ఎందుకంటే టేస్ట్ లేకపోతే ఎవరు ఇష్టపడరు. అందువల్లనే టేస్ట్, క్వాలిటీ చాలా ఇంపార్టెంట్. ఇవి బాగుంటేనే కొనడానికి చాలామంది వస్తారు.
మన ఇంట్లో మనం వంట చేస్తాము. అలాగే చాలామంది మన అక్క చెల్లెళ్ళు వాళ్ళ చేతి వంట బాగుందని చాలామంది టిఫిన్ సెంటర్లు కూడా పెడతారు. ఇందులో వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సింది క్వాలిటీ అండ్ టేస్ట్. ఇవి లేకపోతే కస్టమర్స్ మన దగ్గరికి రారు.
వాళ్ళు చాలామంది నా దగ్గరికి వచ్చినప్పుడు మా ఆయిల్ ప్లాంట్స్ ఇంకా పిండి మిల్లు, పప్పు ప్యాకింగ్ ఇవన్నీ చూపిస్తాను.
మన రైతులు గోధుమలు, బియ్యం మొదలైనవి పండిస్తూ ఉంటారు. వాటితో పాటు జీలకర్ర, అలోవెరా చిన్న చిన్నవి కూడా పండిస్తే లాభాలు వస్తాయి.
దాని వలన డబల్ ట్రిపుల్ లాభాలు వస్తాయి. ఈ మధ్య మనం మన ప్రధానమంత్రి నినాదాలు వింటూనే ఉన్నాము. రైతులు ఇన్కమ్ పెంచాలి.
గోధుమలు అమ్మడంతో పాటు వాటిని పిండి చేసి డైరెక్ట్గా అమ్మితే, థర్డ్ పర్సన్ లేకుండా డైరెక్ట్గా రైతు వాటిని పిండి చేసి అమ్మితే ఇంకా ఎక్కువ లాభాలు వస్తాయి. ఇలా ఒక్క పంట నుంచి ఎన్నో రకాల సరుకులు వస్తాయి. మనం సరిగ్గా వాటిని ఉపయోగిస్తే రైతులకి చాలా లాభం వస్తుంది.
చాలా వస్తాయి.
ఇలా ఒక్క పంట నుంచి చాలా సరుకులు వస్తాయి. ఒక మెయిన్ ప్రోడక్ట్ నుంచి బై ప్రొడక్ట్స్ లాగా. ఈ విషయాన్ని గ్రహించి లాభాలు పొందడం ఉత్తమం.
ఇది అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అందరు తెలుసుకొని.
ఖాళీగా ఉండకుండా మనం ఏం చేయగలం తెలుసుకొని చేయడం మొదలుపెట్టాలి.
మనం ఏదైనా చేయగలము అని పని మొదలు పెడితే
అనుకొని పని మొదలు పెడితే దానంతట అదే పెరుగుతుంది. మన పని మనం మొదలు పెడితే దేవుడు మనకి దారిని చూపిస్తాడు, మనల్ని ముందుకు నడిపిస్తాడు. మనం మాత్రం ఖాళీగా ఉండకుండా మన ప్రయత్నం మనం చేయాలి. ఎలాగైతే నేను 2000 నుంచి అందులోని గిన్నెలు కొనడం, కూరలు కొనడం ఇవన్నీ 2000లోనే చూసి మొదలుపెట్టాను. ఇప్పుడు దీని టర్న్ ఓవర్ కోట్లల్లో ఉంటుంది. నాతో పాటు మా ఫ్యామిలీ ఇంకా నా దగ్గర పని చేస్తూ ఉన్న వాళ్ళు అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇల్లు ఉండేది కాదు, ఇల్లు తీసుకున్నాను. ఇవన్నీ సంపాదించడానికి నాకు 20 ఏళ్ళు పట్టింది. ఈ పని చేయడం వలన నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఆ రోజు నేను నిరాశపడి వదిలేసి ఉంటే ఇంత success వచ్చేది కాదు.
ఈరోజు నాకు నా గురించి కాకుండా దేశం గురించి కూడా ఏదైనా చేయాలని అనిపిస్తుంది. అందువలన ఏ పని కూడా చిన్నది కాదు. మన అక్క చెల్లెలకి, మన అన్న తమ్ముళ్ళకి ఇదే నా సందేశం. మన కష్టం, మన అంకిత స్వభావం అన్నిట్లోనే రాణించేలా చేస్తుంది. ధన్యవాదాలు.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.